Welcome to T G twenty four T V. నేను మిస్ మలత. బీజేపీ వరంగల్ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని స్టేషన్ ఘన్పూర్ అసెంబ్లీ నియోజకవర్గ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం నియోజకవర్గ కేంద్రంలోని మా గార్డెన్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వరంగల్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తాను స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ బిడ్డ అని, మీ ఆశీర్వాదంతో రాజకీయాల్లోకి వచ్చాను. అధికారం లేని పార్టీ కొత్త పార్టీ అయినా ప్రజారాజ్యం పార్టీలో అప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడితే ముప్పై వేల పైచీలకు ఓట్లు వేశారు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర సాధన కోసం టీఆర్ఎస్లో చేరడం జరిగింది అని అన్నారు.
వర్ధన్నపేట ఎమ్మెల్యేగా వచ్చిన అవకాశంతో రెండుసార్లు వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలకు సేవ చేసే అదృష్టం దక్కిందన్నారు. అక్కడి కార్యకర్తలను కత్తుల్లాగా తయారు చేశానని తెలిపారు. మళ్లీ మూడవసారి గెలిస్తే మంత్రి పదవి వస్తుందని కొందరు నాపై కక్షపూరిత రాజకీయం చేశారని, ఎంపీ టికెట్ రాకుండా అడ్డుపడ్డారని, చివరికి నాకు ఎంపీ టికెట్ ఇస్తానని చెప్పినా వద్దని బీజేపీ పార్టీలో చేరానని తెలిపారు. కడియం శ్రీహరి వరంగల్ జిల్లాలో మాదిగలను ఎదగకుండా టికెట్లు రాకుండా చేస్తూ చివరికి తను పార్టీ మారడం జరిగిందన్నారు. మోదీ భారతదేశ గొప్పతనాన్ని ప్రపంచ పటంలోకి ఎక్కించారని, దేశంలో అనేక అభివృద్ధి పనులు చేయడం జరిగిందని అన్నారు. నన్ను ఎంపీగా గెలిపించి ఢిల్లీకి పంపిస్తే మరింత అభివృద్ధి చేస్తానని మాటిచ్చారు. ఈ రాష్ట్రంలో అధికారంలో లేకున్నప్పటికీ కూడా ప్రధాని నరేంద్ర మోడీ ఎన్నో సంక్షేమ పథకాలను ప్రజలకు అందించారు. అదే ప్రధాని నరేంద్ర మోడీకి వరంగల్ పార్లమెంటు సీటును కానుకగా ఇస్తే మరింత అభివృద్ధి జరిగేందుకు అవకాశం ఉందన్నారు. కాబట్టి ఈ ఎన్నికల్లో కమలం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
పార్టీ కోసం కాదు, మరి ఈ దేశం ఈ దేశం కోసం మోడీ గారు, ఈ దేశ రక్షణ కోసం మోడీ గారు, ఈ దేశ స్థాయిని, ఈ దేశ సంపదను ఎక్కడికి తీసుకుపోయిందో పది సంవత్సరాలుగా మీరు చూశారు. మరి మోడీ గారి నేతృత్వంలో, నాయకత్వంలో ప్రపంచంలోనే మరి ప్రపంచ పటంలోనే ప్రథమ స్థానంలో భారతదేశం నిలిచారు. ఈ ప్రపంచానికి ఒక పెద్దన్నగా, ఈ దేశానికి ఒక పెద్ద దిక్కుగా మరి ఏ విధమైన సేవలు అందించారో మన కళ్ళ ముందు ఉంది. ఒక ఛాయవాల కష్టపడి అంచెలు అంచెలుగా ఎదిగి ఈ దేశ ప్రధానిగా ఎలాంటి అవినీతికి తావు లేకుండా మరి ఏ పాలన అందించారో చూశారు. కాబట్టి మోడీ గారి నేతృత్వంలో, నాయకత్వంలో నేను సైతం భాగస్వామ్యం కావాలని నేను ఈరోజు బీజేపీ పార్టీలో చేరడం, మరి అధిక అధిష్టానం నన్ను ఆశీర్వదించి మరి నాకు పార్లమెంట్ అభ్యర్థిగా అవకాశం ఇచ్చారు. ఈ పెద్దల సహకారం ఉంది. దయచేసి దానికి కష్టపడాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. మీరు ఆశీర్వదించాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ఈ నలభై రోజులు నిద్ర ఆహారాలు మాని డోర్ టు డోర్ బూత్ స్థాయిలో ఓటర్ టు ఓటర్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు వివరిస్తూ మరి ఆ షెడ్యూల్ ప్రకారం పోతే ఖచ్చితంగా మూడోసారి మోడీ ప్రధానమంత్రి, మీ బిడ్డ, ఈ గడ్డపై పుట్టిన బిడ్డ మీ ఆరూరి రమేష్ పార్లమెంటు అభ్యర్థిగా గెలుస్తాడని నేను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. గెలిపించుకోవాల్సిన బాధ్యత మీకుంది. ఎందుకంటే ఈ నియోజకవర్గ గడ్డపై పుట్టిన బిడ్డను మరి మీకు పేరు తెచ్చే విధంగా ఈ రాష్ట్రంలో అవకాశాన్ని అందిపుచ్చుకొని ఏం చేశామో మీకు తెలుసు. దయచేసి ఈ నియోజకవర్గానికి సేవ చేసే అవకాశం నాకు ఇప్పుడు వచ్చింది. ఈ నియోజకవర్గానికి సేవ చేసే అవకాశం నాకు వచ్చింది. ఆ అవకాశాన్ని కల్పించండి. మీరు కష్టపడండి. మీరు పది సంవత్సరాలుగా పక్క నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు చూశారు. కార్యకర్తల్ని కంటికి రెప్పలాగా కాపాడుకున్న పరిస్థితి చూశారు. మరి పార్టీ నిర్మాణంలో ఏం చేశామో చూశాము. అదే విధంగా రేపు రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మరి అన్ని పదవులు వచ్చే విధంగా రేపు మంచి అవకాశం రాబోతుందని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. మీ అందరికీ నేను ఒకటే చేతులెత్తి నమస్కరిస్తున్నా. దయచేసి మీరు ఈ నలభై రోజులు శ్రమించాలి, కష్టపడాలి. మోడీ గారి నాయకత్వాన్ని ప్రజలు కోరుకుంటున్నారు, ఈ దేశం కోరుకుంటుంది, ఈ దేశ ప్రజలు కోరుకుంటున్నారు. మీరు భుజం తట్టి అయ్యా మోడీ గారికి ఓటేయండి, కమలం పువ్వుకు ఓటేయండి, మూడోసారి మోడీ గారి నాయకత్వం కావాలి, మన దేశం సురక్షంగా, సుభద్రంగా, సుభిక్షంగా ఈ దేశ ప్రజలు ఉండాలి అని మీరు భుజం తట్టితే ఆశీర్వదించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు, ఓటర్లు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి బూత్ స్థాయిలో మా ఇన్ఛార్జీలు కావచ్చు, మా జిల్లా అధ్యక్షులు కావచ్చు, దయచేసి నాకు ఒకటే మనవి. వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్న స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ స్థాయి బూత్ కమిటీ సభ్యులతో, మండల పార్టీ శ్రేణులతో మరి సమీక్ష వర్క్షాప్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో గౌరవ జిల్లా నాయకులు, మాజీ శాసనసభ్యులు, మరి పార్టీ పెద్దలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి పదమూడవ తారీఖు జరిగే ఎన్నికల్లో మరి బీజేపీ పార్టీ అవలంబించాల్సిన పద్ధతి పైన సూచనలు, సలహాలు, దిశ నిర్దేశించడం జరిగింది. యావత్ భారతదేశమంతా మూడోసారి మోడీ గారి నాయకత్వం కావాలి, మోడీ మళ్ళీ రావాలి అని ప్రజలు కోరుకుంటున్నారు. ఆ ప్రజల్ని కలవాలి, ప్రతి కార్యకర్త ప్రతి డోర్ టచ్ చేయాలి, బూత్ స్థాయిలో ఇంటింటికి గడప గడప తిరగాలని నిర్దేశించడం జరిగింది. మరి ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో మరి మొన్ననే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మాయ మాటలు చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్న పేదలకు, బడుగులకు, బలహీన వర్గాలకు, రైతులకు ఎలాంటి ఇచ్చిన హామీలు అమలు చేయలే. అది మహిళలకు ఇరవై ఐదు వందలు కావచ్చు, రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, లేదా నిరుద్యోగ భృతి కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఎలాంటి కార్యక్రమాలు చేయాలి. ఈరోజు సాగునీరుకు తాగునీరుకు కటకటాల పరిస్థితి ఉంది. కాంగ్రెస్ పరిస్థితి తెలిసిపోయింది. మరి దేశంలో కాంగ్రెస్, బీజేపీ, మోడీ కావాలా రాహుల్ కావాలంటే ఈరోజు మోడీ కావాలని కోరుకుంటున్న పరిస్థితి కనపడుతుంది. కాబట్టి బ్రహ్మాండమైన మా పార్టీ శ్రేణులు, మా కార్యకర్తలు, మా నాయకుల సమిష్టి కృషితో వరంగల్ గడ్డపైన కాషాయం జెండా ఎగురవేయబోతుంది.